తెలంగాణ సమాజానికి నమస్కారం మేము ఈ రోజు మన తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి వదిలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి గుడి కట్టడానికి సిద్దమయ్యాం ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు నల్గొండ జిల్లా చిట్టాల మండలం మెంపాకల గ్రామంలో ఆయన గుడి నిర్మించడానికి మేము కోనుకున్నాం గుడి ఆయనకి అంటే ఈయన చేసిన అనేక అభివృద్ది కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల మనలు పొన్నుతూ అదే ఒక దేవుడి దేవుడు అయితే మనం ముగితే కోరికలు ఎలా దిగుతాడో అలాంటి కోరికలు ఏమనుకున్నా ఈయన ప్రజల బాగోగులు మంచి చేస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గుడి కట్టడానికి మేము ఫిక్స్ అయిపోయినాం మేము ఒకటే విషయం చెప్తున్నాం కనిపించిన దేవుడిని ముఖ్య ప్రజలకు ఏమి కావాలో అవి చేస్తూ అనేకమైన అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ ప్రజల బాగోగులు చూస్తున్నా రేవంత్ రెడ్డి మాకు తెలంగాణ దేవుడు మేము దేవుడిగా నమ్ముతున్నాం ఆయనతోనే మా పయనం ఆయన ఇంకొక మాకు జీవితం ఆయన కోసమే తెలంగాణ సమాజం ఉంది ఇలాంటి కాలజనుడికి గుడి కట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ నెల పంతొమ్మిదిన ఉనిపాకల గ్రామంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆసుపత్రిలో ఈ గుడి నిర్మించుకున్నాం పూజా కార్యక్రమం ఉండాలి కావాల్సిన కాంగ్రెస్ నేతలంతా నాయకుడు పంతొమ్మిది చికి ఉనిపాకల గ్రామానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం కాంగ్రెస్